కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర విజయవంతం కావాలని బడంగ్పేట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత నవారు మల్లారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా యాత్రకు మద్దతుగా నవారు మల్లారెడ్డి తన కారుకు యాత్రకు సంబంధించిన స్టిక్కర్ అతికించి మద్దతు తెలియజేశారు. నరేంద్ర మోడీ హయాంలో దేశంలో అశాంతి, విద్వేషం పెరిగిందని, దేశంలో ప్రజలందరి మధ్య ఐక్యత తెచ్చేందుకే రాహుల్ గాంధీ యాత్ర చేస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రామిడి శ్రీనివాస్ రెడ్డి, వంశీ పాల్గొన్నారు.
పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో తూర్పు రాష్ట్రాలైన మణిపూర్ నుంచి పాదయాత్ర కొనసాగిస్తూ 66 రోజులు సాగే ఈ భారత్ జోడో న్యాయయాత్ర మహారాష్ట్రలోని ముంబైలో మార్చి 20వ తేదీన ముగించబోతున్నారు. ఈ సందర్భంగా అతని భారత్ జోడో న్యాయయాత్ర మణిపూర్ నుండి 66 రోజులు కొనసాగుతూ 14 రాష్ట్రాలు, 110 జిల్లాల గుండా సాగే ఈ న్యాయయాత్రలో ప్రధానంగా ఈరోజు గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను, అన్ని రకాల, అన్ని మతాల ప్రజల్ని మోసం చేస్తూ అనేక రకాలుగా నిరంకుశ పాలన సాగిస్తూ ఏ వర్గాన్ని కూడా న్యాయం చేయలేదని చెప్పి, అన్ని వర్గాలకు, అన్ని మతాల వరకు న్యాయం జరగాలని చెప్పి భారత్ జోడో న్యాయయాత్ర ఉండబోతుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దొరకాలని చెప్పి, అదేవిధంగా రైతులకు న్యాయం జరగాలని చెప్పి, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కలగాలని, అదేవిధంగా ఈ బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో మనం చూస్తే గత 10 సంవత్సరాలు అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్న ఉద్యోగాలను కూడా ఊడగొడుతుంది. ఇది కొనసాగొద్దు. అదేవిధంగా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. అన్ని రకాల ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.